నమస్తే, SR7TV news కి స్వాగతం.
షైనింగ్ స్టార్స్ అవార్డుల ప్రధానోత్సవంలో జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణం నందు అవార్డుల ప్రధాన ఉత్సవం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అన్నమయ్య జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి హాజరు కావడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ, పోటీతత్వంతోనే ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. విద్యార్థులు చిన్ననాటి నుండి ఇతరులతో పోటీ పడినప్పుడే వారి ప్రతిభకు గుర్తింపు లభిస్తుందని జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి అన్నారు. సుధా ఈవెంట్ నందు నిర్వహించిన షైనింగ్ స్టార్స్ 2025 అవార్డుల కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా విద్యార్థులను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ, క్రమశిక్షణ, పట్టుదలతో సమయపాలన పాటిస్తూ కష్టపడి చదివినప్పుడే అనుకున్న లక్ష్యాన్ని సాధించవచ్చునన్నారు. ఇంటిలోని పెద్దవారు నిరక్షరాస్యులైనప్పటికీ లక్ష్య సాధనకు అది అడ్డంకి కాదన్నారు. అనంతరం ఈ కార్యక్రమానికి హాజరైన మరొక ముఖ్య అతిథి మండిపల్లి లక్ష్మీప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ, షైనింగ్ స్టార్స్ అవార్డుల కార్యక్రమాన్ని విద్యాశాఖ చాలా చక్కగా ఏర్పాటు చేశారు అని తెలియజేశారు. అనంతరం జిల్లా విద్యాశాఖాధికారి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ, అన్నమయ్య జిల్లాలో ప్రభుత్వ, ప్రైవేటు యాజమాన్యాలలో చదివే 185 మంది 10th విద్యార్థులకు జూనియర్ కళాశాలలో MPC, BiPC, HEC, CEC, MEC, vocational విభాగాల్లో అత్యధిక మార్కులు సాధించిన 36 మంది ఇంటర్ విద్యార్థులకు విద్యాశాఖ ఈ అవార్డులకు ఎంపిక చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ఇంటర్మీడియట్ డిఐఈఓ రవి, మదనపల్లి ఉప విద్యాశాఖాధికారి లోకేశ్వర్ రెడ్డి, DIET senior lecturer Madathati Narasimha Reddy, inclusive education coordinator Janardhan, జిల్లా వ్యాయామ ఉపాధ్యాయుల సంఘం జిల్లా కార్యదర్శి వీరాంజనేయులు, జీసీడీఓ మధుమతి, డీసీఈబీ కార్యదర్శి నాగముని రెడ్డి, మండల విద్యాశాఖాధికారులు, ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు. Reporting by Rayachoti town Subbareddy.
మీ ఆధ్వర్యంలో 60 మందికి బాగా అవార్డు ఇచ్చినందుకు ధన్యవాదాలు.
గవర్నమెంట్ ఆధ్వర్యంలో.
గవర్నమెంట్ మన అన్నమయ్యలో.
మన అన్నమయ్యలో రెండు మన అన్నమయ్యలో 200. చెప్పండి.
పిల్లలు.
जय श्रीमान जिला कलेक्टर श्रीधर चामकुरी जी को और सभी अतिथियों को, अधिकारियों को सनशाइन कार्यक्रम के लिए अन्नमय स्काउट्स एंड गाइड्स आपको हृदयपूर्वक स्वागत करते हैं। कलर पार्टी पीछे मुड़।
వెనక్కి వచ్చేసి, వెనక్కి వచ్చేసి.
కార్లో ఉంది.
कलर पार्टी सामने से तेज चल।
మన
హారిక తిరుపతి మండల్.
అందరికీ నమస్కారం. వేదికపై ఉన్నటువంటి శ్రీ మండిపల్లి లక్ష్మీప్రసాద్ రెడ్డి గారికి, అలాగే డిఈఓ గారికి, డిఐఈఓ గారికి, అధికారులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి తల్లిదండ్రులకు మరియు ఈరోజు షైనింగ్ స్టార్స్కి అందరికీ కూడా my greetings. మీరందరూ మీ యొక్క భావాల్ని పంచుకుంటున్నప్పుడు నాకు చాలా సంతోషం వేసింది. మీరంతా పిల్లలు 10వ తరగతిలో, 12వ తరగతిలో ఉత్తమ ప్రతిభ కనపరిచి ఈరోజు మన జిల్లా నుంచి అత్యుత్తమ ప్రతిభ కలిగినటువంటి పిల్లలందరూ కూడా ఇక్కడ షైనింగ్ స్టార్స్గా ప్రభుత్వం చేత గుర్తింపు పొంది మీ జీవితంలో మరొక స్థాయికి మీరు ఎదిగారు. ఆ పిల్లలు మరియు ఆ తల్లిదండ్రులు ఇక్కడికి వచ్చి మాట్లాడుతూ ఉంటే వారి మాటల్లో సంతోషం, నేను కూడా 12వ తరగతి అయిపోయినప్పుడు నేను అనుభవించిన సంతోషం గుర్తుకొచ్చింది. 2002 సంవత్సరంలో ఇంటర్మీడియట్లో ఉత్తమ ప్రతిభ కనపరిచినందుకు ఆ రోజు ముఖ్యమంత్రి గారు, ఇప్పటి ముఖ్యమంత్రి గారు, అప్పటి ఉమ్మడి ఏపీ ముఖ్యమంత్రి గారు కూడా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ప్రతిభ అవార్డు ఇచ్చారు. అది అందుకున్నాను. ఆ రోజు హానరబుల్ సీఎం గారు ఎల్బీ స్టేడియం హైదరాబాద్లో ప్రతిభ అవార్డు అందుకున్న పిల్లలందరినీ పిలిచి, వాళ్ళ తల్లిదండ్రులను పిలిచి అక్కడ అవార్డు ఇవ్వడం జరిగింది. అందులో నేను ఒకరిని, మీలాగే. ఇప్పుడే మన పిల్లలు మాట్లాడుతూ అఫీఫా అంది, సార్ నేను కూడా రేపు ఐఏఎస్ ఆఫీసర్ అవుతాను. ఆ రోజు ప్రతిభ అవార్డు అందుకున్నప్పుడు నేను కూడా అనుకోలేదు ఐఏఎస్ ఆఫీసర్ అవుతాను. అంటే ప్రతిభ ఉన్నప్పుడు మనము ఉన్నత లక్ష్యాలు పెట్టుకోవాలి, ఖచ్చితంగా చేరుకుంటాం.
మా అమ్మ నాన్న చదువుకోలే, నన్ను చదివించారు. మరి ఆ రోజు ప్రతిభా అవార్డు తీసుకున్నాను. ఆ ప్రతిభా అవార్డుతో పాటు స్కాలర్షిప్ ప్రతి సంవత్సరం 12,500 రూపాయలు. ఎంసెట్ ద్వారా ఆ రోజు ఉస్మానియా యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజీలో సీట్ వస్తే అక్కడ కట్టాల్సిన ఫీజు 5,000. గవర్నమెంట్ కాలేజ్ ఇంజనీరింగ్ కాలేజీలో ఇప్పటికి కూడా తక్కువ ఫీజే ఉంటుంది, జస్ట్ 5,000 కట్టాలి. హాస్టల్ ఫీజు సంవత్సరం మొత్తం కలిపితే మరొక 7,200. మొత్తం కూడా ఆ రోజు ఇచ్చే స్కాలర్షిప్తోనే నాకు సరిపోయింది. అంటే ప్రతిభా అవార్డుతో పొందినటువంటి ఆ 12,500 రూపాయలు నేను ఆ సంవత్సరం మొత్తం కూడా చదువుకోవడానికి ఎంతో ఉపయోగపడింది. మరి అదేవిధంగా ఈరోజు ఆనరబుల్ సీఎం గారు, అలాగే మన విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ఆలోచించి పిల్లల్లో ప్రతిభను వెలికి తీయాలి, వాళ్ళని ప్రోత్సహించాలి, వాళ్ళని వెన్ను తట్టి మీలో ఉన్న సామర్థ్యాన్ని సమాజం ముందు గుర్తిస్తే వారికి కూడా వారిపై నమ్మకం ఎంతో ఉంటుంది. మీకు తెలుసో లేదో, నేడు మన సమాజంలో విపరీతమైన పోటీ ఉంది ప్రతి ఒక్క విషయంలో కూడా. మీ అందరికీ తెలిసిందే, పిల్లలందరూ కూడా విభిన్నమైన ప్రతిభ కలిగి ఉంటారు. అందరినీ ఒకే రకమైన పరీక్ష పెడితే అది బయటపడదు. మీకు మంచి కథ అందరికీ తెలిసిందే కదా, మొసలి, ఒక జింక, ఒక కోతి, ఈ ముగ్గురిని కూడా మనం పిల్లలు అనుకుంటే వారి ముగ్గురికి రోడ్డు మీద రన్నింగ్ రేస్ పెట్టామంటే ఖచ్చితంగా జింకే గెలుస్తుంది, వాళ్ళిద్దరు ఓడిపోతారు. అదే నీళ్ళలో కనుక స్విమ్మింగ్ పోటీ పెడితే మొసలి గెలుస్తుంది, మిగతా ఇద్దరు ఓడిపోతారు. చెట్లెక్కే పరీక్ష పెడితే కోతి గెలుస్తుంది, మిగతా ఇద్దరు ఓడిపోతారు. మరి మన పిల్లలు కూడా అటువంటి వాళ్ళే. ఒక్కొక్కరిలో ఒక్కొక్క ప్రతిభ ఉంటుంది. ఆ ప్రతిభని గుర్తించి వారు దేనికి ఇష్టపడుతున్నారు, ఎక్కడ కష్టపడడానికి ఇష్టపడుతున్నారు, ఏ కష్టాన్ని ఇష్టంతో చేస్తారు, ఏ కష్టం చేస్తూ ఉంటే వారిలో ప్రేరణ కలుగుతుంది, మరింత చేయాలనిపిస్తుంది, మరింత ఎదుగుదల కావాలనిపిస్తుందని ఆ పిల్లలకు అనిపిస్తుందో ఆ తల్లిదండ్రులుగా మనం గుర్తించి వాళ్ళని ప్రోత్సహిస్తే చాలు, వాళ్ళు ఎక్కడ ఆగరు. నేను సింపుల్గా ఏమంటానంటే